మీ పెట్స్ని మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే ఈ కింద ఇస్తున్న WhatsApp నెంబర్కి మీ డీటెయిల్స్ షేర్ చేయండి.
ఓకే.
ఈ వీడియోలో మన వ్యూవర్స్ కోసం మల్టిపుల్ బ్రీడ్స్ని తీసుకొచ్చానండి. మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని రసంగి డేగా అని అంటారట. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి 7 నెలలుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ఎత్తు 21 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు 2.5 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర వచ్చేసి 2800గా చెప్తున్నారండి. గమనిక, ఈ వీడియోలో ఉన్న అన్ని పుంజులు కూడా ఒకే ఓనర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓనర్ గారి నెంబర్ నేను ఇక్కడ వీడియోలో లాస్ట్లో ఇస్తాను, ఆయన కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని కాకినెమలి అంటారంటండి. ఈ పుంజు యొక్క వయసు కూడా 7 నెలలుగా చెప్తున్నారు. ఎత్తు 21 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారండి. బరువు 2.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధరను 2800గా చెప్తున్నారండి. ఈ పుంజులన్నీ ఉన్న లొకేషన్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, NTR డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న దాన్ని డేగ పెట్ట అని అంటారంటండి. ఇది టాప్ క్వాలిటీ రిచ్ వాటం పెట్టను చెప్తున్నారండి. దీని ఎత్తు 21 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు 3 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. కన్నె పెట్టని చెప్తున్నారు. ఈ పెట్ట ధర వచ్చేసి 4000గా చెప్తున్నారండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు చూస్తున్న పుంజుని పచ్చకాకి డేగ అని అంటారంటండి. ఈ పుంజు యొక్క ఎత్తు 21 అంగుళాలని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి 12 నెలలుగా ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు 2.5 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ధర వచ్చేసి 3500గా చెప్తున్నారండి. అన్ని పుంజులు కూడా ఒకే ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓనర్ గారి నెంబర్ నేను ఇక్కడ వీడియోలో ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆయన కాంటాక్ట్ చేసి పుంజులు తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.